మరి ఏంట్రా బాబు ఏం తింటున్నారంటే ఏం తినలేదా అన్నయ్య గారు అన్నాడు. నన్ను అన్నాడు, నువ్వేంటి ఎలాగున్నావు ఇంత సన్నగా ఉన్నావు ఏంటి తింటున్నావు అంటే ఉదయం పూట రాగి జావ తాగుతున్నాను. తెలుసు కదా రాగి జావ అంటే మన ప్రాంతాల్లో సోళ్ళు. ఒకప్పుడు సోడంబులు తాగితే అందరూ ఎగతాళి చేసేవారు. ఇప్పుడు ధనవంతుడు కూడా సోడంబులు వేస్తున్నాడు దేవుడు. ధనవంతుడు కూడా సోడంబులు తాగమంటున్నాడు. అందుకే మనం ఎవరు ఎగతాళి చేయకూడదు, ఏ భోజన పదార్థాలు ఎగతాళి చేయకూడదు. ఉన్నదానిని బట్టి మనం ఏం చేయాలంటే సంతృప్తి కలిగి దానితోనే మనం దేవుని స్తుతించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. భోజనం ఉన్నను లేకపోయినా దేవుని స్తుతించాడు అంటాడు పౌలు. నేను అడిగా, నువ్వేంటి తింటున్నారు అని అడిగాను నేను. ఆయన ఏం చెప్పాడు తెలుసునా? ఉదయం ఏం తింటున్నావు అడిగాను. ఉదయం నన్ను నాలుగు ఇడ్లీ తింటానన్నాడు. మా తర్వాత రెండు పూరి అన్నాడు, తర్వాత రెండు గారెలు అన్నాడు, తర్వాత ఇంకొక దోశ అన్నాడు. ఒరే నువ్వు మనిషివా పశువు అని అడిగాను నేను. ఎన్ని తింటాడండి? నాలుగు ఇడ్లీ అంట, రెండు గారెలు అంట, రెండు పూరి అంట, ఒక దోశ అంట. మరి ఏమవుతుందండి శరీరము? నాకు అలాంటి వాళ్ళు ఎవరు ఇక్కడ కనపడలేదండి. దేవుని స్తోత్రం చేయలేదు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి వాడు కూర్చోలేడు, లెగలేడు, ప్రార్థన చేయడానికి మోకాలు వేయలేడు, ప్రార్థనకి లెగలేడు. ఇలాంటి వాడు దేవుడికి అవసరమా? ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసేవాడు దేవుడు చూస్తాడు. దేవునికి స్తోత్రం. ఎవరైతే తన్ను తాను తగ్గించుకొని దేవుని మందిరములో ప్రార్థన చేస్తారో దేశాన్ని నేను స్వస్థపరుస్తాను అన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. బైబిల్ గ్రంథంలో లేఖనాలు చాలా ఉన్నాయి. ఈరోజు భూమి శపించబడడానికి కారణం ఏంటి తెలుసునా? మనమే. పొలాలలో పంటలు లేవు, నదులు ఎండిపోతానికి కారణం ఏంటి తెలుసునా? బైబిల్లో బోల్డు ఉన్నాయి, రెఫరెన్స్లు చెప్పను కానీ మీకు మనకందరికీ తెలిసినవే. నదులు ఎండిపోవడానికి కారణం మనమే. ఆహారం కొదువుగా ఉండడానికి కారణం మనమే. దేశంలో అగాత్యాలు జరుగుతున్న కారణం అంటే మనమే. అత్యాచారాలు జరుగుతుంటే మనమే. మతోన్మాదులు లేచి దాడులు చేసి మందిరాలు కూలుస్తున్నారంటే మనమే. కారణం ఏంటో తెలుసునా? మోకరించి ప్రార్థన చేయటం లేదు. దేవునికి స్తోత్రం. ఆది అపోస్తలులు వారు ఏం చేశారంటే మోకరించి ప్రార్థనలో ఎడతెగక ఉన్నారు, ప్రార్థనలో ఎడతెగక ఉన్నారు. ఒక ఆవిడ వచ్చి అడుగుతుంది నన్ను, ప్రార్థన ఇంటికాడ చేసుకుంటే దేవుడు వినడండి అన్న అడుగుతుంది ఆవిడ. వింటాడమ్మా అన్నాను. వింటాడు, ఉంటాడు కదా, వింటాడు అంటే దేవుడు ప్రార్థన చేస్తే ఇంటికాడ అంటే ఆ ఉద్దేశం ఏంటంటే ఇంటికాడ ప్రార్థన చేసుకుంటాను, మందిరానికి రానని అర్థం. అది ఇంటికాడ ప్రార్థన చేస్తే వింటాడమ్మా, కానీ కొడుకు కానీ కూతురుకు వస్తే రోగం వస్తే ఇంటికాడ ప్రార్థన చేయమ్మా, మందిరంకి తీసుకురాక దైవజనులు దైవజనుల చేత ప్రార్థన చేయించకమ్మా అని చెప్పాను. నీ ఇంటిలో అనారోగ్యం కలిగినప్పుడు సేవకులు కావాలి. నీ ఇంట్లో సమస్యలు వచ్చినప్పుడు దైవజనులు కావాలి. నీ ఇంట్లో ఇబ్బందులు కలిగినప్పుడు దైవజనుడు కావాలి. ఒక సహోదరి వచ్చి దైవజనుడు అడిగింది, అయ్యా నా కూతురు విడిచిపెట్టి దగ్గర దగ్గర ఆరు నెలలు అయిపోయింది మల్లుడు గారు, ప్రార్థన చేయండి అని దైవజనులు మీలాంటి దైవజనులకు చెప్పింది చెప్పింది ఆ సహోదరు వచ్చి.
చెప్తే దైవజనులు చెప్పారు, అలాగే చేద్దామమ్మా, మనకి వాళ్ళకి పని పాటే ఉంది. సంఘం కోసం ఏటము, సంఘం కోసం ఉపవాసాలు ఉండడం, సంఘం కోసం ప్రార్థన చేయడము, వారి గృహాలు దర్శించడం, వారి ఇంటికి వెళ్ళడం, వారి బాధలన్నీ వారి మీద వేసుకొని వారి యొక్క పరిచర్యలు ముందుకు సాగడమే వారి పని. ఉపవాస దినం ప్రకటించారు దైవజనులు. అందరూ వచ్చారు, సహోదరి కూడా వచ్చింది. ప్రార్థన చేసేవారు శుక్రవారం ఉపవాస ప్రార్థనలో. ఉపవాస ప్రార్థనలో ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, విండా విన్నాడండి. శనివారం నాడు అల్లుడు వచ్చేసాడు. దేవుని స్తోత్రం చెప్దామా? ఆరు నెలలు విడిచిపెట్టిన అల్లుడు ఇంటికి వచ్చాడండి. అప్పుడు శనివారం వచ్చినప్పుడు ఏం చేయాలండి అత్తగారు? దేవుని స్తుతించి గణపరిచి దైవజనుడికి ఫోన్ చేసి, అయ్యా మన ప్రార్థన ఆలకించాడు దేవుడు, మీ ప్రార్థన దేవుడు ఆలకించాడు, సంఘం ప్రార్థన దేవుడు ఆలకించాడు, కాబట్టి నా అల్లుడు వచ్చాడయ్యా, రేపు ఆదివారం అల్లుడు తీసుకొని నా కూతురుని తీసుకొని నీ మందిరానికి వస్తానని చెప్పేసి ఆ యొక్క సహోదరి చెప్పాలా వద్దా? కూతురు పంపించి మినపప్పు అర కేజీ చెప్పింది. మినపప్పు అరకేజీ వచ్చిరామంటే ఎందుకమ్మా అని అడిగింది కూతురు. ఏమి లేదమ్మా, అల్లుడు ఇంటికి వచ్చాడు కదా, గారెలు వండుతారు రేపు ఉదయం. ఎటు వండుదామండి? గారెలు వండుతాం. ఆదివారం ఉదయం వెళ్ళిన తర్వాత వెళ్ళి కూతురు పంపింది అర కేజీ మటన్ పట్టుకురమ్మని. ఆదివారం చర్చికి రాలేదు. దేవుడు శుక్రవారం ప్రార్థన ఆలకించి దేవుడి కార్యం జరిగిస్తే ఆదివారం దేవుని మందిరం రాకుండా ఏం చేస్తారంటే బిర్యానీలు గారెలు వండుకున్నారు. దేవుడు కోపం వస్తుంది రాదా? దేవుడు నీ జీవితంలో కార్యం జరిగించిన తర్వాత ఎవరి దగ్గరికి రావాలి? యేసయ్య పాదాల దగ్గరికి వచ్చి ఆయన దగ్గర కన్నీరు పెట్టి ఏడ్చి సాక్ష్యం చెప్పాలా?
ఆమేన్.
నీ కోసం సంఘం అంతా ఉపవాసం ఉండి దైవజన ఉపవాసం ఉంటే నువ్వు శనివారం నాడు గారెలకి పిండి రప్పించుకొని రుబ్బు రప్పించుకొని ఆదివారం నాడు గారెలు వండుకొని తింటావా? దేవుని కోపం వచ్చింది. అంతేకాకుండా ఆదివారం సాయంత్రం అల్లుడు కూతురు రామకృష్ణ బీచ్కి వెళ్ళారు. అది ఏ బీచ్ వెళ్ళారో తెలియదు, మీకు అర్థం అవడానికి రామకృష్ణ బీచ్ అని చెప్తున్నాను. బీచ్కి వెళ్ళారండి ఆదివారం సాయంత్రం, మందిరం కనబడలేదు. దేవుడు అంటున్నాడు కదా, ఆరు దినాలు మీరు శ్రమపడి ఏడవ దినాన విశ్రాంతి దినాన్ని మీరు ఆచరించవలసిందే. పాత నిబంధన కట్టడగా నిబంధన ఈ రోజు ఉంటే ఒక్కడు బతకడు ఇక్కడ. పాత నిబంధన నిర్గమకాండ సంఖ్యాకాండములో విశ్రాంతి దినాన్ని కట్టెలు ఏరుకున్నవాడిని రాళ్లతో కొట్టి చంపేమని మోసేకి ఆజ్ఞ జారీ చేశాడు దేవుడు. అవునా కాదా? ఎంతమంది తెలుసు? రాళ్ళతో కొట్టి చంపేమన్నాడు మోసేతో, చంపేశారు. అలాగే ఆ ఆజ్ఞ ఈరోజు లేదు కాబట్టి మన ప్రేమమయుడు దేవుడు మన ఇష్టానుసారంగా ఆటలాడుకుంటున్నాం. సాయంత్రం బీచ్కి వెళ్ళింది. ఆ ఏ ఐస్ క్రీమ్ అంటే ఏదైతే చాలా కాస్ట్లీ ఉంటారు పేరు, దాని పేరు నాకు తెలియదు, నాకు అంత చదువుకోలేదు కదా. కాస్ట్లీ ఎంత ఎంత అంత ఎంత ఎంత దీంతో ప్యాకెట్లతో ఒకటి యాభై రూపాయలు, ఎంత అంటే వంద రూపాయలు. ఓ అల్లుడికి అల్లుడేమో సముద్రంలో ఈత కొడుతున్నాడు, కూతురి కొన్నది మనవడు కొన్నది మనవడు కొన్నది ఈవిడికి తింటాను. అమ్మ డబ్బులు ఎక్కడ అంటే దశంభాగం డబ్బులు దాచానే ఎట్టి కొంటున్నాను. దేవుని స్తోత్రం. దశంభాగం డబ్బులు ఎట్టి మటన్లు కొంటున్నారు, దశంభాగం డబ్బులు ఎట్టి మినపప్పు కొనుక్కున్నారు, దశంభాగాలు ఎట్టి. మినపప్పే కాకుండా మటనే కాకుండా ఐస్ క్రీమ్లు కొనుక్కొని తింటున్నారు. ఎవరికి వెళ్ళాలి సొమ్ము? అది దేవుని మందిరములోకి దేవుని సొమ్ము తన కానుకల అర్పణలోకి రావాలి ఆయన దశంభాగాలు.
ఆయన దశంభాగాలు దేవుని ఆవరణలోకి రావాలి, తినడానికి అర్హత లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రార్థన కోసం చెప్తున్నాను, నా అంశం దశంభాగం కోసం కాదు. వెంటనే అక్కడ ఈత కొడుతున్నాడు అల్లుడు. అబ్బా చక్కగా ఏదో కేరింతలు కొడుతున్నారు వీళ్ళు. వీళ్ళు ఐస్ క్రీమ్ తినేలాగా అల్లుడు కనపడలేదు. ఏమైపోయాడండి? దేవుని స్తోత్రం అయిపోయాడు. వెంటనే ఆ రాత్రి కూటం పెట్టేశారు. ఏం కూటం? దేవుడు ప్రేమమేడు అనుకుంటున్నారు మీరు. కొత్త నిబంధనల గ్రంథంలో చావలేదు ఎవరు. చాలా జాగ్రత్తగా వినాలి. చాలా మందికి ఇది బాగా అలవాటు అయిపోయింది. యేసుప్రభు ప్రేమమయుడండి, కనికర సంపన్నుడండి, మనం ఏం చేసినా పర్లేదండి, చర్చికి వెళ్ళకపోయినా పర్లేదండి, శుక్రవారం వెళ్ళకపోయినా పర్లేదండి, మరి వాళ్ళకి ఏం పని ఉంటుందా? ఏం పని ఉండదు. ఇంటికాడ చక్కగా ఏమని రాలేదంటే చెప్పలే. దైవజనులు ఏం చెప్తారు? కాళ్ళు కాళ్ళు చేతులు పీకుతానండి అందుకే రాలేదండి, తలబాదండి అందుకే ఏమి లేదు, తలబాదండి రాలేదండి, నడువు నొప్పి అండి రాలేదండి, ఇంటి నిండా బట్టలు నువ్వు రేవెట్టినప్పుడు నీ నడువు నొప్పి రాలేదు, ఇంటికి వచ్చి చుట్టాలకు బిర్యానీ వండుతూ నీ నడువు నొప్పి రాలేదు, ఆదివారం దేవుని మందిరికి వస్తే నీ నడువు నొప్పి వస్తుంది. దేవుని దగ్గర అబద్ధాలు ఆడుతున్నావు. అబద్ధం ఆడినప్పుడు దేవదూతలు ఏమన్నా తెలిసినా ఆమె అంటే, ఆమెనంటే చెప్పండి, ఆమెనంటే అలాగా జరుగునుగాక.
అలా నడుగును.
తలబాధ వచ్చింది సార్ అని దైవం చెప్పగానే అలాగ జరుగునుగాక అంటే నీకు మళ్ళీ తలనొప్పి వస్తుందని అర్థం. కాళ్ళు చేతులు పీకుతున్నా సార్ అంటే అలాగ జరుగునుగాక దేవదూతలు అంటే వెంటనే నీకు సోమవారం నుంచి నీ కాళ్ళు చేతులు పీకుతాయి.
ఇంక స్టార్ట్ అయిపోద్ది.
అయ్యా మోసం అవుతాను సార్ అంటే అలాగమ్మా ఆ దేవదూతలు అలాగ జరుగునుగాక ఆ మనసు నుంచి నీకు మోసం పట్టుకుంటాయి. ఎందుకు? దైవజనులతో అబద్ధం ఆడితే దేవునితో అబద్ధం ఆడినట్టుగా. ఇంకోసారి నన్ను పిలవద్దు అనొచ్చు మీరు, పాస్టర్ గారితో బాబు పిలకండి అతను ఎందుకని అనొచ్చు. పిలపని పని నాకు బోర్డు సేవ ఉంది, చాలామంది నన్ను పిలుస్తుంటారు. మా మందిరంలో దెబ్బ మిషన్ పరిచయం చేస్తున్నాను అసిస్టెంట్ పాస్టర్గా. ఎలమంచిలో సువార్తకి వెళ్తే ఇద్దరు సహోదరుల దగ్గరకు వచ్చారు. పాస్టర్ గారండి మీరు మామూలుగా చెప్పుకెళ్ళిపోండి, సేవకులు తప్పించి మీరు చెప్పకూడదండి, మీరు అసిస్టెంట్ పాస్టర్ కాబట్టి అలా చెప్పకూడదండి, మీరు మామూలుగా అంటే మామూలుగా అంటే అమ్మ నేను దీవించిన గాక, నేను ఆశీర్వదించిన గాక, నీ పిల్లలు ఇంజనీర్లు అవును గాక, నీ పిల్లలు డాక్టర్లు అవును గాక, నీ బీరువా నిండిపోవును గాక, నీ చీరలు నిండిపోవును గాక, నీ బిర్యానీ నిండిపోను గాక, ధనం నిండిపోను గాక, బ్యాంక్ బ్యాలెన్స్ నిండిపోను గాక, ఆస్తులు పొలాలు అపార్ట్మెంట్ కొనుక్కును గాక, ఈ దీవిస్తానండి. ఓ మహానందం వీళ్ళకి. అలా చెప్పాలి వీళ్ళకి ప్రసంగాలు. అపోస్తుల బోధలో ఉన్నాం ఇప్పుడు మనం. ఏ బోధ అండి ఇది?